పంచతంత్రం మిత్రభేదం. వధువు ఈ కథ చెప్పి, అంచేత విధిని ఎవరూ తప్పించలేరు. నేను ఈ పాముని పెళ్లాడకపోతే నా తండ్రికి 100 మంది కన్యలను చంపిన పాపం చుట్టుకుంటుంది అన్నది. ఆమె పామును వైభవంగా పెళ్లాడి అత్తగారి ఇంటనే ఉంటూ భర్త సేవ శ్రద్ధగా చేయసాగింది. ఒక రాత్రి ఆ పాము తానుండే తట్టలో నుంచి వచ్చి దివ్యసుందరమైన మానవ రూపంలో తన భార్య పక్క మీద కూర్చున్నాడు. ఇది చూసి ఆమె నిర్ఘాంతపోయి అతనెవరో పరపురుషుడు అనుకుని తలుపులు తెరిచి పారిపోబోయింది. ఆగు ఆగు, వెళ్లకు, నేను నీ భర్తను అన్నాడు అతను. ఆమెకు నమ్మకం కలగడం కోసం అతను తట్టలో నిర్జీవంగా పడి ఉన్న పాము శరీరంలోకి ప్రవేశించి కదిలి తర్వాత మళ్లీ మనిషి రూపంలో యువతలకొచ్చాడు. తన భర్త మనిషి అయినందుకు ఆమె ఎంతో సంతోషించి అతని నెత్తిన కిరీటము, శరీరం మీద ఆభరణాలు చూస్తూ అతనికి నమస్కారం చేసింది. వాళ్లు పడుకుని నిద్రపోయాక తన అల్లుడు మనిషే అన్న సంగతి కనిపెట్టిన దేవశర్మ తట్ట నుంచి పాము శరీరాన్ని తీసుకుపోయి తగలబెట్టేశాడు. కథ పూర్తి చేసి బలభద్రుడు, మన మఠంతో పాటు ఈ మహాత్ముడి శరీరాన్ని తగలబెట్టేశామంటే ఆయన ఎల్లప్పుడూ దేవశరీరంలోనే ఉండిపోతారు మహారాజా అన్నాడు. రాజు అనుమతించాడు. బలభద్రుడు మఠాన్ని తగలబెట్టించాడు. కపట సన్యాసి అందులో కాలిపోయాడు. ఇలా చెప్పి కరటకం, కనుక ప్రమాదకరమైన నీ కుట్ర కట్టిపెట్టు అన్నది. దానికి దమనకం, అది అర్థం లేని మాట. నువ్వు చెప్పే కోటి సిద్ధాంతాలు కూడా నా ఆచరణ విలువ చెయ్యవు. అంతదాకా దేనికి? అబ్బి, ఈ ఎద్దు శరీరం మీదనే మనం ఎన్నో నెలల పాటు బతకొచ్చు. దాని కళేబరం ఇప్పుడే నా కళ్ల ముందు స్పష్టంగా మెదులుతోంది. కానీ యుక్తిగల నక్కలాగా ఎత్తు పారినదాకా ఈ విషయం రహస్యంగా ఉంచు అన్నది. ఏమిటా కథ అని కరటకం అడిగింది. దమనకం ఇలా చెప్పింది. యుక్తిగల నక్క. ఒక అరణ్యంలో వజ్రదంష్టం అనే సింహం ఉండేది. దానికి ముగ్గురు మంత్రులు ఉండేవాళ్లు. చమరకం అనే నక్క, ఒక తోడేలు, ఒక ఒంటె. ఒకనాడు సింహం ఒక మగ ఏనుగుతో ఘోరంగా పోరాడి తీవ్రంగా గాయపడింది. అటు తర్వాత అది తన గుహలో బాధతోనూ ఆకలితోనూ అలమటిస్తూ పడి ఉండి వేటాడలేకపోయింది. ఆ స్థితిలో అది తన మంత్రులను పిలిచి, ఆకలితో చచ్చిపోతున్నాను, ఏ జంతువునైనా వేటాడి తీసుకురండి అంది. అయితే ఎంత గాలించినా వాటికి ఏ జంతువు చిక్కలేదు. అప్పుడు చమరకం అనే నక్క తనలో, ఈ ఒంటెని చంపినట్టయితే మేమందరం కొద్ది రోజుల పాటు కడుపు నిండా తినొచ్చు. అయితే అది మిత్రుడు మంత్రి కావడం చేత సింహం దాన్ని చంపడానికి ఒప్పుకోదు. అందుచేత ఒంటె చావడానికి ఒప్పుకునేటట్టు నేనే ఒక యుక్తి పన్నుతాను అనుకుంది. అది ఒంటెతో, మిత్రమా, మన యజమాని తిండిలేక చచ్చిపోతున్నాడు. యజమాని చస్తే మన చావు తప్పదు. అందుచేత నీకు మన యజమానికి కూడా లాభించే విధంగా ఒక సూచన చేస్తాను అన్నది. తప్పకుండా చెప్పు, నువ్వు చెప్పినట్టు చేస్తాను. యజమానికి సహాయపడటం పుణ్యం కూడాను అన్నది ఒంటె. బాబు, నువ్వు నీ దేహాన్ని 100కి 100 వడ్డీ మీద మన యజమానికి ఇచ్చేయి. చచ్చిపోయిన అనంతరం నీకు రెట్టింపు జవసత్వాలు గల జన్మ లభిస్తుంది అన్నది నక్క. మృత్యుదేవత ఈ ఏర్పాటు ఒప్పుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు అన్నది ఒంటె.
నక్క సింహం వద్దకు వెళ్ళి ఎంత వెతికినా తమకు జంతువేది దొరకలేదని చెప్పింది. సింహం కుంగిపోయింది. అప్పుడు నక్క ఇలా అంది, అయితే ఒక మంచి కబురు కూడా చెప్తాను. మన మిత్రుడు ఒంటె తన శరీరాన్ని మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అయితే అతగాడి శరీరాన్ని 100% వడ్డీతో సహా తిరిగి ఇస్తాను అని మృత్యుదేవత సాక్షిగా హామీ ఇవ్వాలి అంది. అందుకు సింహం ఒప్పుకుని ఒంటె ఔదార్యానికి ధన్యవాదాలు తెలుపుకుంది. తర్వాత అది మృత్యుదేవతను సాక్ష్యం ఉండమని కోరిన ప్రకారం వాగ్దానం చేసి ఒంటెను చంపింది. నక్క తోడేలు ఒంటె శరీరాన్ని చీల్చి తినడానికి వీలుగా అమర్చాయి. అయితే నక్క ఉద్దేశం ఆ ఒంటె కళేబరమంతా తనకే దక్కాలని. అందుకు అదొక యుక్తి పన్నింది. సింహం శరీరం నిండా రక్తపు మరకలుండడం చూసి నక్క, మీరు నదికి వెళ్ళి చక్కగా స్నానం చేసి రండి, అంతదాకా నేను ఒంటె కళేబరాన్ని చూస్తూ ఉంటాను అన్నది. సింహం నదిలో స్నానం చేయడానికి వెళ్ళింది. అది వెళ్ళగానే నక్క తోడేలుతో, మిత్రమా, మన దొర తిరిగి వచ్చేలోపు నన్ను కావలిస్తే కొద్దిగా ఎంగిలిపడు, చాలా ఆకలి మీద ఉన్నట్టున్నావు, సింహానికి నేను సర్ది చెప్తాను అంది. వెంటనే తోడేలు ఒంటె గుండెని తిన్నది. సింహం తిరిగి వచ్చి ఒంటె గుండె లేకపోవడం చూసి భయంకరంగా గర్జిస్తూ, నాకన్నా ముందుగా ఒంటెను తిన్నది ఎవరు? వాణ్ణి చంపిగాని భోజనం చేయను అన్నది. సర్ది చెప్తాన్నావుగా చెప్పు అన్నట్టుగా తోడేలు నక్కకేసి చూసింది. కాని నక్క నవ్వుతూ, తోడేలన్నా నన్ను చూస్తావే, నువ్వేగా గుండె తినేసింది అన్నది. ఠారెత్తిపోయిన తోడేలు ప్రాణం దక్కించుకునేందుకు పరుగులంకించుకుంది. సింహం దాన్ని చాలా దూరం తరిమి బాగా అలసిపోయి, ఈ కాస్త తప్పుకు తోడేలును చంపేదేమిటి అనుకుంటూ తిరిగి రాసాగింది. సింహం తిరిగి వచ్చేటప్పుడు దానికి గంటల చప్పుడు గట్టిగా వినిపించింది. దానికి కారణం ఏంటంటే ఒక ఒంటెల బిడారు ఆ దారిగా పోతోంది. ఒంటెల మెడల్లో ఉన్న గంటలు మోగుతున్నాయి. ఆ చప్పుడేమిటి అని సింహం నక్కనడిగింది. పారిపోండి మహారాజా, మీకు పెద్ద ప్రమాదం రానుంది అంది నక్క. ఎవరినుంచా ప్రమాదం అని సింహం అడిగింది. ఒంటెను చంపే ముందు మీరు ఒంటెకు 100% వడ్డీ కూడా ఇస్తామని మృత్యుదేవతకు మాట ఇచ్చారు కదా, అసలు వడ్డీ వసూలు చేసుకునేందుకు మృత్యుదేవత వస్తోంది అన్నది నక్క. ఆ మాట వింటూనే సింహం పలాయనం చిత్తగించింది. తర్వాత నక్క ఒంటె శరీరాన్ని చాలా రోజుల పాటు నిరభ్యంతరంగానూ నిస్సంకోచంగానూ తిన్నది. దమనకం వెళ్ళాక సంజీవకం ఇలా ఆలోచించింది, నేనిప్పుడేం చేయాలి? ఎక్కడికైనా పారిపోదునా? లాభం లేదు, ఇది మహారణ్యం, నేను ఏ పులివాతనో పడక తప్పదు. సింహమా శత్రువై కూర్చుంది. అందుచేత నాకొకటే మార్గం, సింహం వద్దకు వెళ్ళి ప్రాణభిక్ష వేయడం. ఇలా అనుకుని సంజీవకం పింగళకం వద్దకు వెళ్ళింది. దమనకం ముందుగా చెప్పినట్టే సింహం తోక నీడించి ఉంది, పంజాలు బిగబట్టి ఉన్నాయి, కళ్ళు తీక్ష్ణంగా ఉన్నాయి. ఈ లక్షణాలను దూరం నుంచి గమనించి సంజీవకం కుమ్మడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కొమ్ములు ముందుకు పెట్టింది. పింగళకం కూడా దమనకం ముందే చెప్పిన లక్షణాలను సంజీవకంలో గమనించి దానిపైకి దూకి తన వాడి గోళ్లతో సంజీవకాన్ని చీల్చేసింది. దెబ్బతిని కూడా సంజీవకం పింగళాన్ని డొక్కలో కొమ్ముతో పొడిచి కొంచెం వెనక్కి తగ్గి మళ్లీ పొడవడానికి సిద్ధమైంది.
ఉభయులు ఇలా ఒకరినొకరు చంపుకునేటందుకు గాని యుద్ధ సన్నద్ధులై ఉండగా కరటకం దమనకంతో, మూర్ఖుడా, మిత్రుల మధ్య శత్రుత్వం లేపి నువ్వు మహాపాపం చేశావు. శాంతియుతంగా ఉన్న అరణ్యంలో అశాంతి తెచ్చిపెట్టావు. నువ్వు ఏకంగా దండోపాయం అవలంబించి మన ఏలికకు ప్రాణాపాయ స్థితి కలిగించావు. ఆయన ఇతరులను సంప్రదించే అవకాశం కూడా ఇవ్వకుండా మంత్రాలోచన అంతా నువ్వే చేశావు. నీ వంటి మూఢుడి మంత్రాలోచనలు విన్నందుకు మన యజమానిని చూసి నేను జాలిపడుతున్నాను. మన యజమాని తప్పు కూడా లేకపోలేదు. మూఢులైన రాజులు నీలాంటి ఇచ్చకాల రాయుళ్ల మాటలు విని నాశనం కొని తెచ్చుకుంటారు. నీలాంటి వాడికి హితవు చెప్పడం కూడా వృధా. వెనకటికి కోతికి చెప్పిన హితవులాగే ఉంటుంది అన్నది. ఏమిటా కథ అని దమనకం అడిగింది. కరటకం ఇలా చెప్పింది. నిరర్ధకమైన హితవు. ఒక అరణ్యంలో కోతుల మంద ఉండేది. చలికాలం వచ్చి కోతులన్నీ వణికిపోతున్నాయి. అంతలో వాటికొక మిణుగురు పురుగుల గుంపు కనపడింది. అది చూసి నిప్పురవ్వాలనుకుని దాని సహాయంతో మంట చేద్దామని మిణుగురు పురుగును పట్టుకుని దానిమీద ఎండుటాకులు కప్పి మంటకు వెచ్చపెడదామని పోగు దగ్గరికి చేరాయి. వాటిలో చలిబాధ మరీ ఎక్కువగా ఉన్న ఒక కోతి మంట త్వరగా రావడానికి మిణుగురు పురుగు మీద ఊదసాగింది. సమీపంలో గల ఒక చెట్టు మీద ఉన్న సూచీముఖి అనే ఒక పక్షి ఇదంతా చూసి, మిత్రమా, ఎందుకు వృధాగా ప్రయాసపడతావు? అది నిప్పు కాదు, మిణుగురు పురుగు అని చెప్పింది. కోతి వినిపించుకోకుండా అదే పనిగా ఊదుతూ పోయింది. సూచీముఖి మళ్లీ మళ్లీ కోతిని ఉద్బోధించింది. కోతికి చిరాకొచ్చి సూచీముఖిని నోరు మూసుకోమంది. బుద్ధిమాలిన సూచీముఖి అదే పనిగా కోతికి హితవు చెప్పసాగింది. బుద్ధిమంతుడైన వాడు తన మాట అంటే లక్ష్యం లేని వాడికి, జూదరికి, తాగుబోతుకు, చిక్కులలో ఉన్న మూఢుడికి, ఓటమి చెందినవాడికి, ఆశాభంగం చెందినవాడికి హితం చెప్పడం తనకే అపాయం అని తెలుసుకుంటాడు. చేప ఎక్కిన కర్ర విరగనైనా విరుగుతుంది కానీ వంగదు కదా. అడిగిన వాడికే హితం చెప్పాలి కానీ విశ్వాసం లేని వాడికి చెప్పరాదు. ఇక్కడ చేప ప్రింటింగ్ మిస్టేక్ అనుకుంటే చేవ ఎక్కిన కర్ర, చేవ ఎక్కిన కర్ర విరగనైనా విరుగుతుంది కానీ వంగదు కదా. అడిగిన వాడికే హితం చెప్పాలి కానీ విశ్వాసం లేని వాడికి చెప్పరాదు. ఒక వనంలో ఒక పిచ్చుకల జంట ఒక చెట్టు కొమ్మ మీద చక్కని గూడు కట్టుకుని ఉంటుండేదిట. ఒక శిశిరంలో చలితో పాటు వాన కురుస్తుందిట. అప్పుడు ఒక కోతి వానకు తడిసి చలికి వణుకుతూ వచ్చి అదే చెట్టు కింద నిలబడిందిట. దాని శరీరం నిలువున గజగజలాడుతోంది. దాని దంతాలు టకటకలాడుతున్నాయి. ఆ సమయంలో గూట్లో ఆడపిచ్చుక మాత్రమే ఉంది. అది కోతికి కలిగిన దుస్థితి చూసి, ఏమోయ్, నీకు మనిషికున్నట్టే మొహము, కాళ్ళు, చేతులు ఉన్నాయి కదా, మనుషులు కట్టుకున్నట్టే ఒక ఇల్లు కట్టుకోలేకపోయావా? ఎందుకలా చెట్టు కింద నిలబడి బుద్ధి లేకుండా చలికి వానకు వణికిపోతున్నావు అని అడిగింది.
కోతి మండిపడి, నా కోసం నేనైతే ఇల్లు కట్టుకోలేని మాట నిజమే, కాని ఇలాంటి దుర్మార్గురాలి కొంప పీకడం నా చేతిలో పనే కదా అనుకుని పిచ్చుక గూడులాగి తుంచి ముక్కలు ముక్కలు చేసేసింది. ఆడపిచ్చుక ఎగిరిపోయి ప్రాణాలు దక్కించుకుంది. అలాగే సూచీముఖి పిలవని పేరంటంగా కోతికి హితవు చెప్పబోయేసరికి కోతికి ఆగ్రహం వచ్చి సూచీముఖిని పట్టుకుని రాయికేసి కొట్టి చంపేసింది. కరటకం దమనకానికి కథ చెప్పి మూఢుడికి వివేకం చెప్పడం నిష్ప్రయోజనం. అలాంటి వాడిలో వివేకం జాడీలో దాచి మూతపెట్టిన దీపం లాంటిది. నువ్వు పుట్టడమే అలా పుట్టావు, నువ్వు వెనకటి దుష్టబుద్ధి లాంటి వాడివి అన్నది. ఏమిటా కథ అని దమనకం అడిగింది. కరటకం దుష్టబుద్ధి కథ ఇలా చెప్పింది. దుష్టబుద్ధి కథ. ఒక పట్టణంలో దుష్టబుద్ధి, ధర్మబుద్ధి అని ఇద్దరు వైశ్య యువకులుండేవారు. ఇద్దరు మంచి స్నేహితులు. ధర్మబుద్ధి చాలా మంచివాడు, నిజాయితీపరుడును. కానీ దుష్టబుద్ధి అనేక రకాల దుష్ప్రవర్తన కలవాడని ధర్మబుద్ధికి తెలీదు. అంతులేని తన వ్యసనాలు తీరడానికి పుష్కలంగా డబ్బు సంపాదించగోరి దుష్టబుద్ధి ధర్మబుద్ధిని వర్తకం కోసం దూరదేశాలకు పోదామని పిలిచాడు. కొత్త కొత్త దేశాలు చూసి మంచి లాభాలు సంపాదించడానికి ఇది మంచి అవకాశం. వయసులోనే ప్రపంచం చూడకపోతే ముసలితనంలో జ్ఞాపకం చేసుకునేందుకు ఏమీ ఉండదు. ప్రపంచంలో ఎన్ని భాషలున్నాయో, ఎన్ని రకాల వస్త్రధారణలు, ఆచారాలు ఉన్నాయో తెలుసుకొని జన్మేం జన్మ. దేశాంతరాలు చూస్తే గాని జ్ఞానము, సంపద, కళ పెంపొందవు. పోదాం పద అన్నది దుష్టబుద్ధి. ధర్మబుద్ధి సరే అన్నాడు. ఇద్దరు మంచి ముహూర్తాన బయలుదేరి క్షేమంగా ఒక తెలియని దేశం చేరారు. అక్కడ వాళ్ళు పర్యటన చేస్తుండగా ధర్మబుద్ధికి 1000 బంగారు నాణాలు గల పాత్ర నిక్షేపం దొరికింది. అతను దుష్టబుద్ధితో, మన అదృష్టం బావుంది, మనం ఇంటికి తిరిగిపోదాం పదా. ధనం కోసమో, విద్య కోసమో, కళ కోసమో దేశాంతరం వెళ్ళిన వాడికి అది లభించగానే స్వదేశం మీదికి గాలిమల్లడం సహజం అన్నాడు. అందుకు దుష్టబుద్ధి వెంటనే ఒప్పుకున్నాడు. ఇద్దరూ స్వదేశానికి తిరిగి వచ్చారు. వాళ్ళు తమ ఊరు చేరవస్తుండగా ధర్మబుద్ధి దుష్టబుద్ధితో, మిత్రమా, దొరికిన దానిలో నీ సగను తీసుకో, త్వరలోనే మనం మన వాళ్ళని చేరుకుని పండగ చేసుకోబోతున్నాం అన్నాడు. దురాశ మనసులో పెట్టుకున్న దుష్టబుద్ధి, మిత్రమా, ఇంత డబ్బు ఒక్కసారిగా మన బంధువులకు స్నేహితులకు చూపడం అంత మంచిది కాదు. వాళ్ళు దాన్ని కోరతారు. అదిగాక వివేకి అయినవాడు తనకు కొద్ది సంపదే ఉన్నప్పటికీ దాన్ని ప్రదర్శించడం అనుచితం. డబ్బు పాపిష్టిది, అది తపస్సులను సైతం చెలింపజేస్తుంది. అది అలా ఉంచి ఈ బంగారం మన ఉమ్మడి సొత్తుగా ఉన్నంతకాలము మన స్నేహబంధం మరింత దృఢంగా ఉంటుంది. అందుచేత ఇప్పుడు మనం చెరొక 100 నాణాలు తీసుకుని మిగిలిన 800 పాత్రతో సహా అరణ్య ప్రదేశంలో రహస్యంగా పాతిపెడదాం. అలా చేయడం వల్ల ఈ పెన్నిది మనకు అచ్చి వచ్చేది లేనిది కూడా తెలిసిపోతుంది. మనకు అవసరం కలిగినప్పుడల్లా వచ్చి ధనం కొంచెం కొంచెంగా తీసుకుపోతూ ఉండొచ్చు అన్నాడు. ధర్మబుద్ధికి అనుమానం కలగలేదు. ఇద్దరూ అరణ్యంలో ఒక నిర్జన ప్రదేశానికి వెళ్ళి అక్కడ నిధిని పాతిపెట్టి తమ ఇళ్లకు తిరిగి వచ్చేశారు.
దుష్టబుద్ధి తన 100 బంగారు కాసులను త్వరలోనే ఖర్చు చేసుకుని డబ్బు కోసం తహతహలాడుతూ ధర్మబుద్ధి వద్దకు వెళ్ళి అతన్ని వెంట పెట్టుకుని డబ్బు దాచిన చోటుకి వెళ్ళాడు. ఇద్దరూ మళ్లీ చెరొక 100 కాసులు తీసుకున్నారు. కానీ సంవత్సరం తిరిగే లోపల దుష్టబుద్ధి ఆ డబ్బంతా తన దుర్వ్యసనాలకు ఏడాపెడా ఖర్చు చేసేశాడు. దుష్టబుద్ధి ఉద్దేశం ఇలా 1-2 సార్లు ఆ డబ్బును ధర్మబుద్ధితో పాటు తీసుకుని అతనికి నమ్మకం కలగనిచ్చి అంతా తానే కాజేయాలని. ఇప్పుడు దాచిన చోట ఇంకా 600 కాసులు మిగిలి ఉన్నాయి. ఇదంతా తానే సంగ్రహించాలి అనే ఉద్దేశంతో అతను అర్ధరాత్రి వేళ డబ్బు దాచిన చోటికి వెళ్ళి పాత్ర నుంచి 600 బంగారు కాసులు తీసుకుని పాత్రకు మళ్లీ మూతి కట్టి దాన్ని ఎప్పటిలాగే పాతిపెట్టి ఇంటికి వచ్చేశాడు. ఒక నెల గడవనిచ్చి అతను ధర్మబుద్ధి వద్దకు వెళ్ళి, మిత్రమా, మిగిలిన డబ్బు కూడా పంచేసుకుందామా, కాస్త డబ్బు అవసరంలో ఉన్నాను అన్నాడు. ధర్మబుద్ధి సరే అన్నాడు. ఇద్దరూ డబ్బు దాచిన చోటికి వెళ్లారు. పాత్రను తవ్వి తీసి చూస్తే అందులో ఏమీ లేదు. దుష్టబుద్ధి ఆ పాత్రతో తన తల బాదుకుని, అయ్యో ధర్మబుద్ధి, డబ్బంతా కాజేశావా? నా వంతు నాకిస్తే ఇచ్చావు, లేకపోతే ఇప్పుడే పోయి న్యాయస్థానంలో నీ మీద వ్యాజ్యం తెస్తాను అన్నాడు. ఛీ బుద్ధిహీనుడా, నేను అలా దొంగతనానికి పాల్పడే నీచుణ్ణి కాదు అన్నాడు ధర్మబుద్ధి. ఇద్దరూ పోట్లాడుకుని న్యాయస్థానానికి వెళ్ళి ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. ఇద్దరి పక్షాన సాక్షులెవరూ లేని కారణం చేత న్యాయాధికారులు వెంటనే తీర్పు చెప్పలేక ఇద్దరినీ 5 రోజుల పాటు నిర్బంధంలో ఉంచారు. ఆరవ నాడు న్యాయాధికారులు ఇద్దరినీ అగ్ని పరీక్షకు గురి చేస్తామన్నారు. దుష్టబుద్ధి ఇందుకు ఆక్షేపణ చెబుతూ, ఇది ధర్మం కాదు, పత్రాలు సాక్షులు లేని పరిస్థితిలోనే అగ్ని పరీక్ష విధించాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ సందర్భంలో మేము ధనం దాచిన చోట వృక్షదేవత సాక్ష్యం ఇస్తుంది. మాలో ఎవరు దోషి అయింది ఆ వృక్షదేవత చెబుతుంది. ఆ సాక్ష్యం విని తమరు తీర్పు ఇవ్వచ్చు అన్నాడు. న్యాయాధికారులు అందుకు సమ్మతించి మర్నాడు వాళ్లను వెంట పెట్టుకుని చెట్టు వద్దకు వెళ్లి వృక్షదేవత సాక్ష్యం వినడానికి నిర్ణయించి ఇద్దరినీ తగిన హామీ మీద వదిలిపెట్టారు. దుష్టబుద్ధి తిన్నగా ఇంటికి వెళ్ళి తన తండ్రితో, నాన్న, సొమ్ము నేనే తీశాను, నువ్వు ఒక్క మాట అనగలిగితే అది మనకే ఉంటుంది. ఇవాళ రాత్రి నిన్ను చెట్టు దగ్గరికి తీసుకుపోతాను. నువ్వు చెట్టు త్వరలో దాక్కుని రేపు న్యాయాధికారులు వచ్చి డబ్బు ఎవరు తీశారు అని అడిగినప్పుడు ధర్మబుద్ధే తీశాడని చెప్పాలి అన్నాడు. దానికి అతని తండ్రి, ఓరే బాబు, ఇలాంటి దుష్ట పథకాల వల్ల ఇద్దరము నాశనం అవుతాం. వివేకం గలవాడు ఏ పథకం వేసినా అందులోని లోపాలు ఎలాంటివో జాగ్రత్తగా ఆలోచించాలి, లేకపోతే కొక్కిరాయి గతి అవుతుంది అన్నాడు. కొక్కిరాయికి ఏమైంది అన్నాడు దుష్టబుద్ధి. తండ్రి కొక్కిరాయి కథ ఇలా చెప్పాడు. ఒక అరణ్యంలో ఒక మర్రి చెట్టు త్వరలో కొక్కిరాయి దంపతులు ఉండేది. దాని దిగువన బొరియలో ఒక నాగుపాము ఉండేది. ఈ పాము చెట్టు త్వరలోకి ఎక్కి రెక్కలు రాని ఒక కొక్కిరాయి పిల్లను మింగేసి వెళ్ళిపోయింది. అది చూసిన కొక్కిరాయి చెరువుగట్టున కూర్చుని ఏడుస్తుండగా ఒక పీత చూసి, ఎందుకు మామ ఏడుస్తున్నావు అని అడిగింది. పాపిష్టి పాము మా చెట్టు కింద బొరియలో ఉంటుంది. అది ఇవాళ నా పిల్లను ఒకదాన్ని తిన్నది. రేపు మిగిలిన పిల్లల గతి అంతే అవుతుంది. ఏడవకేం చేయను అన్నది కొక్కిరాయి.
తన శత్రువైన కొక్కిరాయిని నాశనం చేయాలనే ఉద్దేశంతో పీత, చూడు మామ, ముంగిస ఉండే బొరియ నుంచి పాము బొరియ దాకా చేప ముక్కలు వెయ్యి, ముంగిస వాటిని తింటూ వచ్చి పామును చంపుతుంది అని ఉపాయం చెప్పింది. అందులో కీడు ఆలోచించక బుద్ధిలేని కొక్కిరాయి అలాగే చేసింది. ముంగిస వచ్చి పామునైతే చంపింది, కానీ చెట్టు త్వరలో ఉన్న మిగిలిన కొక్కిరాయి పిల్లల్ని కూడా చంపి వెళ్ళిపోయింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో విందాం.